హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి స్పైసీ ఎగ్ మసాలా ఫ్రై ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ఎగ్ మసాలా ఫ్రై వచ్చేసి ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. రైస్, రోటీ, చపాతీ ఎందులోకైనా చాలా రుచిగా ఉంటుంది. మరీ డ్రైగా కాకుండా అన్నంలో కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి తప్పకుండా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా ఎగ్ మసాలా ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని గుడ్లు ఉడికించుకోవడానికి ఒక గిన్నెతో సగం వరకు వాటర్ తీసుకుందాము. నేను ఇక్కడ ఎగ్స్ వచ్చేసి 5 వరకు తీసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని మూత పెట్టేసుకుని ఉడికించుకుందాము. 10-15 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఎగ్స్ అయితే చక్కగా ఉడికిపోయాయి. వేడి వాటర్ తీసేసుకుని నార్మల్ వాటర్ వేసుకున్న తర్వాత గుడ్లుకున్న పెంకుని చక్కగా తీసేసుకోవాలి. మొత్తం గుడ్లన్నీ కూడా ఇలా పెంకుని తీసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఎగ్స్ని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక చాకు తీసుకుని ఇలా సగానికి కట్ చేసుకోవాలి. చూసారు కదండి, చక్కగా కట్ చేసుకున్నాము. ఈ ప్లేట్ని ఇప్పుడు పక్కకు పెట్టుకుందాము. మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని 2 ఇంచుల వరకు అల్లం తీసుకున్నాము, కట్ చేసుకున్నవి. 5 లేదా 6 వరకు పెద్దగా ఉన్న వెల్లుల్లి రెబ్బలు తీసుకుందాము. 5 లేదా 6 వరకు పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఒక పెద్ద టమాటా తీసుకుని కట్ చేసుకుని ముక్కలు వేసుకుందాము. టమాటా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పావు కప్పు వరకు వేసుకోవాలి. మిక్సీ మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఎగ్స్ ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుందాము. ఆయిల్లో ఎగ్స్ వేసుకునేటప్పుడు ఎల్లో పార్ట్ వచ్చేసి కిందకి వచ్చేటట్టుగా వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసుకునేటప్పుడు ఇలా ఎగ్స్ పైన వేసుకోవాలి. పసుపు కూడా పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై చేసుకునేటప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ ని 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఎగ్స్ అయితే చక్కగా ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడు ఒక ప్లేట్ లోకి తీసేసుకుందాము. ఎగ్స్ ని ప్లేట్ లోకి తీసేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వరకు వేస్తున్నాను. మీడియం సైజు ఉన్న 3 ఉల్లిపాయలు తీసుకుని సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, 2 మినిట్స్ తర్వాత ఉల్లిపాయలు అయితే చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో టమాటా, కొత్తిమీర ఇవన్నీ కూడా చక్కగా పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ ని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. చక్కగా కలిసేటట్టుగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఆయిల్ ఇలా సపరేట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు కారం వేసుకుందాము. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. మనం వేసుకున్న మసాలాలన్నీ చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా చక్కగా కుక్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ని ఇందులో వేసేసుకుందాము ఒక్కొక్కటిగా.
ఎగ్స్ వేసుకున్న తర్వాత ఎక్కువసేపు కుక్ చేయవలసిన అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ గ్రేవీని కుక్ చేసుకున్నాము, అలాగే ఎగ్స్ వచ్చేసి చక్కగా ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మనం వేసుకున్న ఆయిల్ అంతా సపరేట్ అయ్యింది. ఇప్పుడు ఇందులో చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకుందాము. ఎగ్ మసాలా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ ఎగ్ మసాలా ఫ్రై అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.